సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈ రోజు నుండి సెమీ క్రిస్మస్ వేడుకలు ఉప్పల్ ప్రాంతంలో జరగబోతూ ఉన్నాయి. డిసెంబర్ నెల 16, 17 తారీఖుల్లో సాయంత్రం 6:30 గంటలకి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతాయి. కుటుంబాలు కుటుంబాలుగా కూడిరండి. మీరు ఎరిగిన వారందరికీ ఈ విషయాన్ని షేర్ చేయండి. ఈ వారంలో మంగళవారం అనగా 12వ తారీఖున జగద్గిరిగుట్టలో సెమీ క్రిస్మస్ వేడుక జరిగింది. మన మార్గాలు మార్చుకోవాలి, అదే నిజమైన పండుగ అని ఒక దివ్యమైన సందేశం పరిశుద్ధాత్ముడు అందించారు. యూట్యూబ్లో అప్లోడ్ చేశాం. కొన్ని వేల మంది, ఇప్పటికే దరిదాపుగా 35,000 మందికి పైగా ఆ వర్తమానం విని ఆశీర్వదించబడి, అయ్యా మా మార్గాలు మార్చుకున్నాం, మా బ్రతుకులు మార్చుకున్నామని అనేకులు సంతోషంగా ఈ సమాచారం తెలియచేశారు. ఈ రెండు రాత్రులు కూడా 16, 17 తారీఖుల్లో, ఈరోజు రేపు బలమైన దైవ సందేశాలు పరిశుద్ధాత్ముడు మనకు అందించబోతున్నారు. తరలిరండి, మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఈ విషయం షేర్ చేయండి. మంచిది. రేపు ఆదివారం కదా, పగటిపూట 2 ఆరాధనలు ఉంటాయి. 6:30కి ఫస్ట్ సర్వీస్, 9:30కి సెకండ్ సర్వీస్. ఫస్ట్ సర్వీస్లో హెర్మోను పర్వతం నేర్పే ఆత్మీయ పాఠం, హెర్మోను పర్వత చరిత్రను గూర్చి లేఖనాల్లో మనం ధ్యానించబోతున్నాం. అలాగే సెకండ్ సెషన్లో యోర్దాను నది నేర్పే జీవిత పాఠం, యోర్దాను నది గూర్చి దేవుని వాక్యం వినబోతున్నాం. ఉదయం 2 సర్వీసులు కూడా లైవ్ అందించబడుతుంది. వీక్షించండి. అవకాశం ఉంటే ప్రత్యక్షంగా ఆరాధనకు వచ్చి పాలు పంపులు పొందగలరని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. Thank you. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మీ అందరితో ముచ్చటించమని నా హృదయంలో పెట్టిన ఒక దివ్యమైనటువంటి అంశం. పగలు రాత్రి ప్రక్క ప్రక్కనే ఉన్నట్లు చీకటి వెలుగు మానవ జీవితంలో ఈ రెండు సమ్మిళితంగానే ఉంటాయి.
బ్రతుకు కాలమంతా రాత్రే ఉండదు. ఎస్, బ్రతుకు కాలమంతా చీకటే ఉండదు. ప్రతి రాత్రి తర్వాత ఉదయం కాచుకున్నట్లుగా నీ జీవితంలో కూడా ప్రతి రాత్రి, ప్రతి చీకటి అనుభవం తర్వాత వేకువ వెలుగు నీ కొరకు కాచుకుని ఉంది అని ఎన్నడూ ఎప్పుడు మిత్రమా ఈ సంగతి మర్చిపోకు. ఈ చీకటి, ఈ దుఃఖం, ఈ రాత్రి మన బ్రతుకులో కొన్ని దినాలే. అయితే ఈ రాత్రిలో నుండి ఉదయానికి మనం నడిపించబడాలన్నా, ఈ కన్నీటి అనుభవాలలో నుండి ఓ నెమ్మదైన స్థితికి ఓ క్రైస్తవుడు నడిపించబడాలన్నా ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థనలోనే దాగుంది. ప్రతి సమస్యకు విడుదల, విమోచన మన ప్రార్థనా గదిలోనే దాగుంది. ఓ భక్తుడు ఇలా అంటాడు, ఎన్ని సమస్యలు నీ బ్రతుకులో నా బ్రతుకులో ఎదురైనా ప్రతి సమస్యకు పరిష్కారం నీ మోకాళ్ళ దగ్గరే ఉందట. విన్నారా? ఎక్కడుంది? అమ్మ దగ్గర లేదు, చార్లెస్ అన్న నాన్న దగ్గర లేదు. చెప్పండి చెప్పండి, ఎక్కడుంది?
అవును. మోకాలు ప్రార్థన.
నీ ప్రతి కన్నీటి అనుభవానికి పరిష్కారం నీ మోకాళ్ళ ప్రార్థన దగ్గరే దాగుంది అన్న సంగతి నువ్వు మర్చిపోకు. ఆ ప్రార్థనే రాత్రిని ఉదయంగా మారుస్తుంది. మధ్యరాత్రి లాంటి గాఢాంధకారపు అనుభవాలను మధ్యాహ్న కాల తేజస్సుగా మార్చేది ప్రార్థనే. ఈ వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, ఏ పరిస్థితుల మధ్యలో నీవు ఉన్నా ఉన్న చోటను మోకరించి ప్రార్థన చేయి. ఈ దినమే ఒక శుభవార్త వినేటట్లుగా నీ బ్రతుకులో దేవుడు కార్యం చేయునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రార్థన ద్వారా ప్రతి సమస్యను పరిష్కరించుకున్న భక్తులు ఎంతోమంది ఉన్నారు బైబిల్లో. వారిలో అగ్రజుడు, ప్రత్యేకమైన వాడు భక్తుడైనటువంటి దావీదు గారు. తన బాధను దేవునితో ఎలా పంచుకున్నాడు, అలా పంచుకోవటాన్ని బట్టి దేవుడు దావీదు బ్రతుకులో ఎలా కార్యం చేశాడు. రండి దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 25వ కీర్తన 16వ చరణం నుంచి 18వ చరణం వరకు చదవనా?
నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము.
నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము.
నా హృదయ వేదనలు
నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఆ ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము.
అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము. నా బాధను నా వేదనను కనుగొనుము.
నా బాధను నా వేదనను కనుగొనుము.
నా పాపములన్నిటినీ క్షమింపుము.
ఆమేన్. 19వ వచనం కూడా.
నా శత్రువులను చూడుము, వారు అనేకులు, క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు.
చాలు చాలు. Praise the lord. చూడండి, దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో చేసిన ఈ ప్రార్థన చూస్తే తన బాధ దేవునితో ఎట్లా చెప్పుకుంటున్నాడంటే, ఈ మాటలు చదువుతూ ఉంటే తమ్ముడా చెల్లి నాకేమనిపించిందో తెలుసా? ఒక కూతురు తన బాధ ఏడ్చుకుంటా అమ్మతో చెప్పుకుంటుందే, మమ్మీ మమ్మీ మా స్కూల్లో ఇట్లా జరిగింది మమ్మీ, నన్ను పలానా వాళ్ళు ఇట్లా అన్నారు మమ్మీ అని ఓ కూతురు తల్లికి తన బాధ చెప్పుకున్నట్లు, ప్రేమించే తండ్రికి ఆ కొడుకు తండ్రి గుండెల మీద వాలిపోయి తన ఇబ్బందిని చెప్పుకున్నట్లు, ఒక వయసుకు వచ్చిన తర్వాత చెలికాడికి స్నేహితుడు తన బాధ అంతా చెప్పుకున్నట్లు, భక్తుడైన దావీదు తన బాధ అంతా దేవునితో చెప్పుకుంటున్నాడు. ఏమంటాడు? అయ్యా నేను ఏకాకినైపోయా. ఏకాకి,
బాధపడు.
ఏకాకి,
నేను ఏకాకిని,
ఏకాకి.
ఏకాకి.
చూడండి నా మాట చూడండి, నేను ఏకాకి, ఏకాకి, నల్లకాకి కాదు, తెల్లకాకి కాదు, ఎర్రకాకి కాదు అంటాడు. ఏకాకినైపోయానయ్యా అంటే బ్రతుకులో ఒంటరి వాడిని అయిపోయానయ్యా. తమ్ముడా, నీ బ్రతుకులో కూడా ఒంటరి వాడివి అయిపోయావా? ఆ బాధ యేసయ్యతో చెప్పుకో. ఆ బాధ, ఒంటరితనపు బాధ ఎంత భయంకరమైనదో యేసయ్యకు బాగా తెలుసు. ఎందుకో చెప్పమంటారా? ఆయన ఈ భూలోకానికి వచ్చినప్పుడు భుజాల మీద సిలువమ్రాను మోసుకొని వెళ్ళేటప్పుడు ఒంటరిగా ద్రాక్ష గానుగ తొక్కాడు. ఒంటరితనపు బాధ ఎంత గుండెలను వేధిస్తుందో నీ దేవునికి బాగా తెలుసు. దావీదు భక్తుడు అంటాడు, నేను ఏకాకినయ్యా, బాధపడువాడనయ్యా అంటాడు. నా హృదయ వేదనలు అతి విస్తారంగా ఉన్నాయ్యా. ఎట్లా ఉన్నాయట? అతి విస్తారంగా నా హృదయ వేదనలు ఉన్నాయ్యా. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అతి విస్తారమైన హృదయ బాధ, నా హృదయ వేదనలు అతి విస్తారంగా ఉన్నాయ్యా. ఇక్కట్టుల్లో పడిపోయాను. చివరికి అంటాడు, బాబు నా బాధను, నా వేదనను కనిపెట్టయ్యా, నా బాధను నా వేదనను అయ్యా కనిపెట్టు, నా ప్రాణం తీసే శత్రువులు నా చుట్టూతో ఉన్నారు అని చెప్పి ఆ భయంకరమైన పరిస్థితుల మధ్యలో దావీదు చేసింది ఏంటో తెలుసా? ప్రార్థన.
ఆమేన్. దావీదు భక్తునికి తెలుసు ఏమని? నా ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థనలోనే దాగి ఉందని. దైవజన్మ, చాలాసార్లు మన సమస్యలు సమస్యలుగా మిగిలిపోవటానికి కారణం ఏంటంటే, మన తెలివితేటలు ఉపయోగించి ఆ సమస్యల నుంచి బయటకు రావాలని మనం చేసే ప్రయత్నాలను బట్టే సమస్యలు సమస్యలుగా మిగిలిపోతాయి. యాకోబు భక్తుడు ఒక చోట ఏమంటాడంటే, వారు దేవునిని అడగనందున వారు ఏమీ పొందుకోలేకపోతున్నారు అంటాడు. మన జీవితాల్లో సమస్యలు సమస్యలుగా మిగిలిపోవటానికి, ఆ బాధల్లో నుంచి మనం విడుదల పొందలేకపోవటానికి కలిగిన కారణం ఒక కారణం చెప్పమంటారా? ప్రార్థనా జీవితం లేక, మోకాళ్ళ అనుభవం లేక, దేవుని సన్నిధిలో మొరపెట్టే అనుభవం మన బ్రతుకులో లేకపోవటాన్ని బట్టి ఎన్నో దేవుడు నీ కొరకు నా కొరకు దాచిపెట్టిన వాటిని మనం పొందుకోలేకపోతున్నాం. చూడండి, ఈ కష్ట పరిస్థితిలో దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు కదా, నా బాధను నా వేదనను కనుగొనుము, కనిపెట్టయ్యా అని అన్నాడు కదా. మరి ప్రార్థన చేస్తే దేవుడు కనిపెట్టాడా లేదా? అతని బాధను కనుగొన్నాడా లేదా? ఒకవేళ కనుగొంటే, కనుగొన్న తర్వాత దేవుడు ఏం చేశారు చూడండి. 31వ కీర్తన ఒక అద్భుతమైన మాటలు అక్కడ రాస్తాడు. 31వ కీర్తన 7వ చరణం 8వ చరణం చదవండి అన్న.
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు.
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు. ఆమేన్.
కావున
నా ప్రాణ బాధలను కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి.
నీ కృపను బట్టి నేను ఆనందపడుతుని సంతోషించెదను.
ఆనందభరితుడినై సంతోషించెదను.
ఆమేన్. తర్వాత
నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు, విశాల స్థలమున
చెరపట్టలేదు.
విశాల స్థలమున నా పాదములు నిలువబెట్టితివి.
బాధను నిలవబెట్టితివి.
ఆమేన్.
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 Praise the Lord.
హల్లెలూయా.
భక్తులైన దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, నీవు నా బాధను కనిపెట్టి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. దైవజనమా, ఈ దేవుడు ఎవరో తెలుసా? ప్రాణ బాధలను కనిపెట్టే దేవుడు. శరీరానికి ఏదైనా బాధ కలిగింది అనుకోండి, శరీరానికి గాయం అయితే శరీరానికి కలిగిన గాయాన్ని మానపటానికి చాలా హాస్పిటళ్ళు ఉన్నాయి. ఏమన్నా అవునా కదా?
అవును.
అవునా కదా? శరీరానికి ఏదైనా దెబ్బ తగిలినా, లేదా అంతరేంద్రియాలు శరీరానికి ఏదైనా అనారోగ్యం వస్తే శరీరానికి కలిగిన రోగాన్ని బాగు చేయటానికి ఎంతోమంది వైద్యులు ఉన్నారు. కానీ ప్రాణ బాధలను మాన్పగలిగిన ఒకే ఒక్క వ్యక్తి నీ ప్రాణప్రియుడు, ప్రాణనాథుడు యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే.
ఆమేన్.
దైవజనమా, ఈ మాట విన్నారా? నా హృదయపు లోతుల్లో నుంచి ఈ మాట చెప్తున్నా. ప్రతి మనిషి నీ ప్రాణాన్ని బాధ పెట్టేవాడేనేమో, సూటిపోటి మాటలతో నిన్ను హింసించేవాడేనేమో, నీ కలిగిన హృదయ గాయాలు ఇంకా రేపేవాడేనేమో. శరీరానికి గాయం కలిగితే వైద్యులను సంప్రదిస్తే బాగుపడతాం, కానీ ప్రాణబాధలు లోకంలో ఏ మనిషి తీర్చలేడు కదా. అందుకనే దావీదు అంటాడు, నా ప్రాణప్రియుడా, నా ప్రాణనాథుడా, నా ప్రాణ బాధలు నువ్వు కనిపెట్టి ఉన్నావయ్యా. తర్వాత ఏమంటాడు తెలుసా? నీ కృపను బట్టి, కావున నీ కృపను బట్టి అత్యానందభరితుడనే నేను సంతోషిస్తాను. Praise the lord. ఇక్కడ కృపను ప్రస్తావిస్తాడు. ఎందుకో చెప్పమంటారా? ఎవరు ప్రార్థిస్తారో ప్రార్థించే వారి మీదకి దేవుడు తన కృపను కుమ్మరిస్తాడు. కృపకు ప్రార్థనకు అవినావభావ సంబంధం ఉంటుంది. అయస్కాంతం ఏ మొక్కలను ఆకర్షిస్తుందన్న? ఇనప మొక్కలు. అయస్కాంతం ఇనుము రెండు అట్లా అతుక్కుపోతాయి కదా. కృప ప్రార్థన, ప్రార్థన పరునెప్పుడు కృపట్ల ఆవరిస్తుంది. చూడండి ఆ మాట, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12-13 వచనాలు చదువునా.
యూదుడని, గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి
యూదుడని, ఓకే, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయ్యుండి
తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
తనకు ప్రార్థన చేయువారి యెడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడు వాడు రక్షింపబడును.
ఎందుకనగా ఎస్ యేసయ్యకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
దైవజనమా, ఈ మాట విన్నారా? భక్తుడైన పౌలు గారి ఈ స్థలంలో అంటాడు, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉన్నాడు.
అందరి ప్రభు.
అంటే ఈ మాటకున్న అర్థం ఏంటంటే నాన్న, నమ్మిన ప్రతి వారికి ఆయన ప్రభు. కానీ కృప చూపే విషయంలో ఐశ్వర్యవంతునిగా కనపడేది అందరికీ కాదు, ప్రార్థించే వారికి మాత్రమే అంటాడు.
ఆమేన్.
విన్నారు ఈ మాట? ఆయన అందరికీ ప్రభు, నమ్మిన ప్రతి వాడికి, యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్కి వచ్చేవాడనేం లేదు, హెబ్రోన్ చర్చికి వెళ్ళేవాడనేం లేదు, ఐపీసీ, సిపి, ఏ సంస్థ అయినా నమ్మిన ప్రతి వారికి ఆయన ప్రభు.
ప్రభు
కానీ కొందరికి మాత్రమే కృప చూపిస్తాడు. కృప చూపే విషయంలో ఐశ్వర్యవంతుడిగా కొందరి జీవితాల్లోనే ప్రత్యక్షమవుతాడు. ఎవరి జీవితాల్లో? తనకు ప్రార్థన చేయువారి యెడల.
ప్రార్థన చేయు
ఇక్కడ దావీదు గారు అన్నాడు కదా, కావున నీ కృపను బట్టి నేను అత్యానందభరితుడనై సంతోషిస్తాను.
దావీదా, దావీదా, నీ పట్ల దేవుడు ఎందుకు కృప చూపించాడయ్యా? ఇక్కట్లలో ఉన్నప్పుడు, బాధలలో ఉన్నప్పుడు, వేదనలలో ఉన్నప్పుడు, నా హృదయ వేదనలు విస్తారమైపోయినప్పుడు, ప్రాణ బాధలు నన్ను బాధిస్తున్నప్పుడు నన్ను కనిపెట్టయ్యా, నా వైపు తేరి చూడయ్యా. ఆయన పాద సన్నిధిలో చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి తన కృపను కుమ్మరించాడు అంటాడు. దైవజనమా, దావీదు పట్ల దేవుడు కృప చూపటానికి కారణం ఏంటో తెలుసా? భక్తుడైన దావీదు రోజుకొచ్చి 7 మార్లు దేవుణ్ణి స్తుతిస్తా 3 మార్లు ప్రార్థించేవాడట. చూడండి, తన చేతులకే కాదు, ఎవరి చేతులకైనా 10 వేళ్ళు ఉంటాయి కదా. ఈ 10 వేళ్ళను చూసినప్పుడల్లా దావీదు అనుకున్నాడేమో, నేను 10 మార్లు దేవుణ్ణి ఎదుర్కోవాలని. బా, విన్నారా? తన చేతులకు 10 వేళ్ళు ఉంటాయి కదా, ఈ 10 వేళ్ళను చూసినప్పుడల్లా రోజుకొచ్చి 10 మార్లు దేవుణ్ణి ఎదుర్కోవాలి. అంత ప్రార్థించాడు, దేవుణ్ణి ఎదుర్కొన్నాడు. కనుకే దావీదుకు కృపను మాత్రమే కాదు, శాశ్వతమైన కృపను దేవుడు అనుగ్రహించాడు. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, నీ ఇంటి మీద దేవుడు శాశ్వత కృప కుమ్మరించునుగాక. శాశ్వత కృప నీకు నీ పిల్లల పిల్లలకు నా దేవుడు అనుగ్రహించునుగాక. ఆ కృప దావీదును ఆవరించడాన్ని బట్టి అక్కడ ఏమంటాడో తెలుసా? నా శత్రువులను నువ్వు చెరపట్టనివ్వలేదయ్యా, విశాల స్థలములో నీవు నన్ను నిలవబెట్టావయ్యా. చెబుదాం గట్టిగా ఆమేన్ అని.
ఆమేన్.
ఆమేన్ తమ్ముడు గట్టిగా.
ఆమేన్. ఆమేన్.
దావీదును శాశ్వత కృప ఆవరించడాన్ని బట్టి, ప్రార్థనను బట్టి కృపతో దేవుడు దర్శించాడు కదా. ఆ కృప శత్రువులు అతన్ని చెరపట్టకుండా దేవుడు కాపాడాడట. క్రైస్తవ జనమా, మన శత్రువు ఎవరు? నంబర్ 1, శత్రువైన సాతాను, వాడు మన శత్రువు. నంబర్ 2, శరీరాన్ని వేధిస్తున్న రోగం ఒక శత్రువు. నంబర్ 3, రెక్కాడినా డొక్కాడని పేద పరిస్థితి మన శత్రువు. వాటన్నిటికి మించి అతి క్రూరమైన శత్రువు ఏదో తెలుసా? పాపమే మన శత్రువు. అద్భుతం చెప్పమంటారా? దైవ సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే కృపతో దేవుడు నిన్ను దర్శించి శత్రువు నిన్ను ముట్టకుండా నిన్ను కాపాడతాడు. విన్నారా ఈ మాట? ప్రార్థనాపరుణ్ణి దుష్టుడు ముట్టడు, ముట్టలేడు. రెండవది, శరీరాన్ని వేధిస్తున్న రోగం నీకు శత్రువు అయిపోయిందా? ప్రార్థన ద్వారా ప్రాణభిక్షను దేవుడు అనుగ్రహిస్తాడు. ఎరుగుదురా మీరు ఈ మాట?
ప్రార్థన ద్వారా ప్రాణభిక్షను దేవుడు పెడతాడు. నీ ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగిస్తాడు. ఆ ప్రార్థన ద్వారా కృప ఎలాంటిదో మీరు ఎరుగుదురు కదా. పెంట కుప్పల మీద పడిపోయిన దరిద్రులను లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టగలిగిందే దేవుని కృప. ఎవరు దావీదు? గొర్రెల కాపరి. ఎవరు దావీదు? కనీసం తండ్రి చేత కూడా గుర్తించబడని ఏకాకి దావీదు. తోబుట్టువుల చేత కూడా గుర్తించబడని ఏకాకి. చెప్పాలి గట్టిగా, ఏకాకి.
ఏకాకి.
ఏకాకి ఏకాకి అవటానికి దావీదేమన్నా ఒంటరోడా? 7 మంది అన్నలో అక్కలో ఎంత పెద్ద కుటుంబం, ఎంత పెద్ద కుటుంబం ఉండగా ఏమైపోయాడు? ఏకాకి అయిపోయాడు. పెంట కుప్పల మీద పడిపోయాడు. కృప దర్శించింది. ఆ కృప పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి గొర్రెల దొడ్డిలో నుండి పిలిచి సింహాసనం మీద కూర్చోబెట్టింది దేవుని కృప. తమ్ముడా, ఆ కృప నిన్ను దర్శించునుగాక. ఆ కృప నీ పిల్లలను ఆవరించునుగాక. నీ పిల్లలను మాత్రమే కాదు, నీ పిల్లల పిల్లలను దైవ కృప దర్శించునుగాక. నాలుగోది, పాపమే మన శత్రువు. ఏ పాపపు బంధకాలు నిన్ను పట్టి పీడించాలని ప్రయత్నం చేస్తున్నా పాపమనే శత్రువు చేతిలోకి నువ్వు వెళ్లకుండా ప్రార్థన ద్వారా దేవుడు కాపాడుతాడు. మనం ఎప్పుడు వింటాం కదా, దైవజనులు జాన్ బన్యన్ గారని ఒక గొప్ప భక్తుడు ఎప్పుడు ఇలా అంటాడు, ప్రార్థన పాపం చేయనివ్వదు, పాపం ప్రార్థన చేయనివ్వదు కదా. ప్రార్థన పాపం చేయనివ్వదు. పాపమనే శత్రువు చేతిలో నువ్వు పడకుండా నిన్ను కాపాడేది కృప. ఆ కృపని ఆవరించాలంటే ప్రార్థన చేయి, అంతేనా? చివరంటాడు, ఇరుకులో నుండి నువ్వు నన్ను లేవనెత్తి విశాల స్థలంలో నువ్వు నన్ను నిలవబెట్టావు. దైవజన్మ, ఒకవేళ ఇబ్బందులనే ఎక్కట్లో నువ్వు చిక్కుకుంటే ప్రార్థన ద్వారా వాటిలో నుంచి విడిపించి విశాల స్థలంలో నిలవబెడతాడు. దీన్ని మరో కోణంలో చెప్తాను. విశాల స్థలం ఏదో తెలుసా? పరలోక రాజ్యం. విన్నారా? పరలోక రాజ్యం. దైవ సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన మూలంగా అపరిమితమైన దైవ కృప మనల్ని ఆవరించి ఆ కృప మనల్ని ఏం చేస్తుందో తెలుసా? యేసయ్య మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఈ మట్టి దేహాలు మహిమాదేహాలుగా మార్చబడి రెప్పపాటు కాలంలో రూపాంతరం చెంది విశాల స్థలంగా పిలువబడుతున్న పరలోక రాజ్యంలో మన పాదాలు మోపే కృప ప్రార్థన ద్వారా, దైవ కృప ద్వారా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చెప్దాం ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దైవజన్మ, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో నీ ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థనే. ప్రార్థన అంటే అందమైన పదమాలికలు కాదు. ప్రార్థనలో యతి ప్రాస అవి అవసరం లేదు. నీ గుండె చప్పుడు దేవుని దగ్గర వినబడితే చాలు. నీ హృదయ సవ్వడి దేవునికి వినబడితే చాలు. ఆ దేవుడు హృదయనాథుడు, హృదయ పరిశోధకుడు. దావీదు అలా ప్రార్థన చేసి శాశ్వత కృపను పొందుకున్నాడు. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, ప్రియ అన్న, ప్రియ తండ్రి, నీ గుండెల్లో ఏ బాధ ఉన్నా ఈ వాక్యం విన్న వెను వెంటనే మోకరించి, అవకాశం ఉంటే ఒక్క అర్ధ గంట, ఒక్క అర్ధ గంట, అవకాశం లేకపోతే ఒక్క పావు గంట నీ గుండెల్లో ఉన్న బాధంతా దేవుని సన్నిధిలో కుమ్మరించు. ఆ కన్నీటి ప్రవాహంలో అవన్నీ కొట్టుకొని పోయేటట్లుగా నా దేవుడు కార్యం చేయును గాక. ప్రార్థనకు ముందు ప్రాముఖ్యమైన ప్రకటన ఇందాక ప్రకటించే కదా. ఈరోజు రేపు, ఈరోజు రాత్రి, రేపు రాత్రి చెంగిచెర్ల ఈరోజు రాత్రి, రేపు రాత్రి చెంగిచెర్ల చౌరస్తా దగ్గర మేడిపల్లి ఉప్పల్ ప్రాంతంలో 2 దినాలు సెమీ క్రిస్మస్ వేడుకలు. ఓ బలమైన సందేశం ద్వారా పరిశుద్ధాత్ముడు మాట్లాడబోతున్నారు. కుటుంబాలు కుటుంబాలుగా తరలిరండి. ఎరిగిన వారందరికీ ఈ విషయం షేర్ చేయండి. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడా, జీవముల దేవ, జీవాధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సన్నిధిలో నాయన మరి ప్రభువా మేము ప్రార్థిస్తుండగా మరి ప్రభువా దావీదుని గురించి నాయన అనేక విషయాలు మేము మరి ప్రభువా విన్నాం. ప్రభువా మా జీవితంలో పాపానికి దూరంగా నీకు దగ్గరగా జీవించే కృపను మాకును మన అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యానుసారంగా నడుచుకున్నట్టు నీ కృప దయచేయండి. విత్తిన వాక్యం అనేకులు మరి ఫలించి నీ సన్నిధిలో మరి ప్రభా దయచేయమని మరి ఏదల్లా ఆశిస్తారో అది పొందుకునే దినముగా ఉన్నట్టుకు సహాయం చేయండి. మాకు ముందున్న సమయం అంతా కూడా నీ చేతులకు అప్పచెప్తూ యేసునామన ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల తండ్రి పరిశుద్ధుడా, వేకుజామున ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రం. వేకుజామున నన్ను వెతుకువారు నన్ను కనుగొందురని దేవానికి స్తోత్రం. దైవజనులు చెప్పిన ఈ యొక్క వాక్యం ద్వారా మా జీవితాలను సరిదిద్దుకున్నట్టుకు కృప దయచేయండి తండ్రి. తండ్రి, వేకుజామున నన్ను వెతుకువారు నన్ను కనుగొందురని దేవా తండ్రి, మోకాళ్ళ ప్రార్థన ద్వారా దావీదు మహారాజు పొందుకున్న కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన.
Yes, thank you Lord.
అటువంటి జీవితం మాకు ప్రసాదించు తండ్రి నాయన. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకును ప్రసాదించండి తండ్రి. ప్రార్థన పాపమును దూరపరుస్తున్న తండ్రి, తండ్రి నీకు స్తోత్రం. పాపము ప్రార్థనను నాయన ఆటంకపరుస్తున్న తండ్రి, తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా మమ్మలను ఉత్తేజపరిచినందుకు స్తోత్రం తండ్రి. ఈ వాక్యం ద్వారా వింటున్న అనేక నూతన ఆత్మలు నీ పాద సన్నిధికి నడుచుటకు కృప దయచేయమని తండ్రి, మీ కృపను పొందుకున్నందుకు స్తోత్రం. లెక్కలేని వందనాలు, స్తోత్రం. ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు నీ సన్నిధి మాకు ఉంచమని, మీ కృప దయచేయమని యేసు నామములో అడిగి పొందుకున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
Thank you. May God bless you all.